Hi, welcome to my channel. మనం అక్టోబర్ 23వ తారీఖు నాడు 2025 ధరావతండలో మన డెమో ఇచ్చాం. అంటే ఆ మొక్క దశ, మొక్క పెట్టిన తర్వాత మనం 20 నుంచి 40 రోజుల్లో ఇవ్వడం జరిగింది. అయితే మనం ఇచ్చినప్పుడు ఫస్ట్ ఆ చెట్లు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, అంటే ఎదుగుదల లేకుండా, ఎదుగుదల లేదు, అంటే చావడానికి రెడీగా ఉన్నాయి. అంటే చూడండి, ఏర్ల వ్యవస్థ అనేది డెవలపింగ్ లేదు అని మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఎస్పెషల్లీ ఎదుగుదల లేదు, ఎగురు లేదు. అలా ఉన్నప్పుడు మనం ఏం చేసామంటే రైతుకి మన ఈ బయోటోరియం వారి Terra Teek first soil health కేర్ని స్ప్రే చేస్తారు, చేస్తున్నారు కూడా. చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి, చేస్తారు. బిఫోర్ ఎలా ఉందో చూడండి, స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేస్తున్నారు. అంటే స్ప్రేకి ముందు ఎలా ఉందో చూడండి. ఈ వీడియో మొత్తం బిఫోర్ రిజల్ట్, బిఫోర్ ఎలా ఉందో చూడండి, ఆ మొక్క దశ ఎలా ఉందో చూడండి, ఆ కాడ ఎలా ఉందో చూడండి, ఆ ఆకులు ఎలా ఉన్నాయో చూడండి, ఆ ఎదుగుదల ఎలా ఉందో చూడండి. ఆ స్పష్టంగా మీకు అర్థమైపోతుంది, స్పష్టంగా అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనం సాయిల్ హెల్త్ కేర్ 1 లీటర్ వాటర్కి 2 ml చొప్పున మనం 2 పంపులు ఇక్కడ డెమో కొట్టాం, మనం డెమో కొట్టాం. చూడండి ఎలా స్ప్రే చేస్తున్నారు అంటే, ఈ డెమో ఎలా అంటే ఆల్రెడీ మొక్క వేసాం కాబట్టి మనం దుక్కిపైన దున్నాల్సింది. ఇది మనం మొక్కకి ఏరు వ్యవస్థ అంటే కాడా వ్యవస్థ అక్కడ స్ప్రే చేస్తున్నారు. అంటే పైన స్ప్రే చేయకుండా కాడలో చేస్తే ఆటోమేటిక్గా మొదల్లో ఎమ్మటే స్ప్రే వెళ్ళిపోయి మంచి రిజల్ట్ అనేది ఇవ్వడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది.